Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, యెషయా ప్రవక్త క్రీస్తుకు పూర్వము ఏడు వందల సంవత్సరములకు ముందు ఈ ప్రవచనాన్ని చెప్పుచున్నాడు. అవును, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును అని ఆయన ప్రవచిస్తున్నాడు. ఆ ప్రకారంగానే కన్యక అయిన మరియ పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయి కుమారుని కని ఆయనకు యేసని పేరు పెట్టెను. అవును, ఇదంతా కూడా దేవుని పరిశుద్ధాత్మ ద్వారా జరిగింపబడినది. అవును, ఇమ్మానుయేలను పేరునకు అర్థము దేవుడు మనకు తోడు. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ ప్రకారంగా ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. అవును, ఆయన వాగ్దానం చేస్తున్నాడు, ఇదిగో యుగ యుగములు నేను మీకు సదాకాలము తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక ప్రియులారా, మనకు ఇమ్మానుయేలుగా యేసుక్రీస్తు ప్రభు లోకంలో జన్మించెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.